ఈ వీడియోలో మీకు ముప్పై ఐదు నుండి యాభై కొలతతో సుమారు నూట తొంభై మూడు గజాల్లో ఉన్న ఇల్లుకు సంబంధించి మీకు చూపిస్తాను. ఇది ఈస్ట్ ఫేసింగ్ అయితే ఉంటుంది. మీకు దీనికి ఫ్రంట్ సైడ్ అయితే థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇల్లు డిజైన్ కానీ టోటల్గా లోపల ఉన్నటువంటి వ్యూ మొత్తం మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని షేర్ చేయడానికి ట్రై చేయండి. మనకి ఇల్లు ఎంట్రన్స్ విభాగం ఏ విధంగా ఉందో చూసుకోవచ్చు. ప్రతిదీ స్టెప్ బై చూపిస్తాను. అదేవిధంగా మనకి ఎంట్రన్స్ డోర్ కానీ, లుకింగ్ కానీ, అవుట్ సైడ్ వ్యూ కానీ ఎవ్రీథింగ్ మీకు స్టెప్ బై స్టెప్ చూపించడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు మనకి ప్రస్తుతం అయితే నేను రైట్ సైడ్ మనకు ఉన్నటువంటి కార్నర్ ఏ విధంగా ఉంది, అదేవిధంగా మనకి ఎంట్రన్స్ విభాగంలోకి వెళ్ళాక ఏ విధంగా ఉందో కూడా చూపిస్తాను. ఇప్పుడు లోపలికి మనం ఎంట్రీ అవుతున్నాము. అయిన తర్వాత మనకి చూసుకున్నట్లయితే సీలింగ్ స్టార్టింగ్లోనే మనకి ఆల్ టైప్లో ఉంటుంది. టీవీ రూమ్ కూడా మనకి స్టార్టింగ్లోనే ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ పూజా గది, అదేవిధంగా మనకి నెక్స్ట్ వచ్చేసరికి కిచెన్, ఈ రెండు ఏ విధంగా ఉందో చూద్దాము. అదే దాంతోపాటు మనకి నెక్స్ట్ ఇతర సైడ్ వ్యూ చూసుకున్నా కానీ ఎలా ఉందో కూడా మీకు చూపించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. టోటల్ కిచెన్ వ్యూ అయితే ఈ విధంగా ఉంది. ఇవతల సైడ్ మనకి లెఫ్ట్ సైడ్ కార్నర్ వచ్చేసరికి చాలా తక్కువ స్పేస్ ఉంటుంది. ఇక్కడ నాకు తెలిసినంత వరకు వన్ అండ్ హాఫ్ ఫీట్ కంటే ఎక్కువ ఏమి ఉండదు. ఈ కార్నర్ చూసుకుంటే అవతల సైడ్ అయితే టూ అండ్ హాఫ్ ఫీట్స్ అయితే ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం చూసుకోవచ్చు, ఇక్కడ మనకి మనకి వాష్ చేసుకోవడానికి, హ్యాండ్ వాష్ చేసుకోవడానికైనా కానీ ఇక్కడ మనకి సెల్ఫ్లు చూసుకోవచ్చు ఏ విధంగా ఉన్నాయో కూడా మీకు క్లియర్గా చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ మనం మరొకసారి కిచెన్లోకి వెళ్ళేసి కిచెన్ లోపలి వ్యూ ఎలా ఉందో కూడా నేను చూపించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. నెక్స్ట్ తర్వాత దీనికంటే ముందు ఇప్పుడు మనమైతే ప్రస్తుతం హాల్లోకి ఎంటర్ అవుతున్నాము. అంటే ఒక బెడ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవ్వడం జరుగుతుంది. ఈ బెడ్రూమ్ యొక్క బాత్రూమ్ వ్యూ చూసుకుంటే ఈ విధంగా ఉంది. అంటే మన బెడ్రూమ్కి ఎంటర్ అయ్యే సమయంలోనే మనకి ఈ యొక్క బాత్రూమ్ అయితే ఉండడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క బెడ్రూమ్ ఏ విధంగా వ్యూ ఉందో చూసుకోవచ్చు. దీనికి ఒక కిటికీ అయితే ఉంది. ఇక్కడ నుంచి మనం మళ్ళీ అవతల సైడ్ వ్యూ కూడా చూసుకోవడానికి వెసులుబాటు అయితే కల్పించడం జరిగింది. టోటల్గా మనకి సీలింగ్ లుక్ కానీ అదేవిధంగా టోటల్ లుక్ చూసుకోవచ్చు. ప్రజెంట్గా మనైతే ఇది వైట్ ప్రీమర్ కంప్లీట్ అవ్వడం జరిగింది. కలర్స్ ఇంకా కంప్లీట్ అయితే అవ్వలేదు. ప్రస్తుతం అయితే మనకి ఈ వ్యూ ఉంది. ఇప్పుడు నేను బయటకు వస్తున్నాను. వచ్చిన తర్వాత మనం ఇప్పుడు మనం మరొకసారి మీకు కిచెన్ లోపల టోటల్గా ఎలా ఉందో చూపించడానికి ట్రై చేస్తాను. కిచెన్లోకి వెళ్ళాక ఇక్కడ చూసుకోవచ్చు మనకి వ్యూ టోటల్గా అంటే క్లియర్గా చూపిస్తున్నాను ఎట్లా స్టెప్ వైజ్గా ఉంది. అంటే మనకి పైన సబ్జా ఎలా ఉంది, కింద ఉన్నటువంటి మనకి సెల్ఫ్లు ఏ విధంగా ఉన్నాయి, కిచెన్ వ్యూ కూడా మంచిగా ఉందా లేదా కోసం మీకు చూపించడం జరుగుతుంది. దీంతో పాటు నెక్స్ట్ మనం ఇంకొక బెడ్రూమ్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఈ బెడ్రూమ్ వ్యూ ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. సో వెళ్ళిన తర్వాత ఈ యొక్క బెడ్రూమ్ చూసుకోవచ్చు. మనకి దీంట్లో కూడా మనకి పైన స్పేస్ ఇవ్వడం జరిగింది ఏమైనా సామాన్ వేసుకోవడానికి. అదేవిధంగా మనకి ఈ బెడ్రూమ్తో పాటు దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. సీలింగ్ కూడా మీకు చూపించడం జరిగింది. ఈ యొక్క బాత్రూమ్ వ్యూ అయితే ఈ విధంగా ఉండడం జరిగింది. నెక్స్ట్ మనకి బ్యాక్ సైడ్ స్పేస్ ఎంత ఉందో కూడా మీకు అంత చూపిస్తున్నాను. సో బ్యాక్ సైడ్ స్పేస్ చూపించాను. నెక్స్ట్ మనకి యువతలకు వస్తున్నాను. యువతల సైడ్ కూడా స్పేస్ చూసుకోవచ్చు. సుమారు రెండున్నర రెండున్నర ఫీట్ల వరకు ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇది మొత్తానికైతే టోటల్ వ్యూ, హౌస్ ఎలా ఉందో వ్యూ అయితే మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఇది మొత్తానికైతే మీకు స్క్రీన్ మీద అయితే ఏంటంటే ఎట్లా ఉంది వ్యూ అయితే మీకు చూపిస్తే ఒక ఐడియా ఉంటుంది కాబట్టి చూపించాను. ఇది నల్గొండ జిల్లాలోని మనకి రాకిల్స్ కాలనీ దగ్గరలో అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ మీకు చూసుకోవచ్చు. ఇక్కడ స్టార్టింగ్లో కూడా మనకి ఒక బాత్రూమ్ వ్యూ అయితే ఉంటుంది. నచ్చితే వీడియో మీద నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. Thank you for watching.